హలో అండి, welcome to my channel. బాగున్నారు? ఈరోజు వీడియో వచ్చేసి సమోసా అండి. పిల్లలు అడిగారు కాబట్టి ఇలా నేను చేశానండి. చాలా హెల్తీ, టేస్టీ, ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు బయట కంటే అండి. పిల్లలు ఇంట్లో ఉంటున్నారు కాబట్టి సమయం ఉంటుంది కాబట్టి పిల్లలకి స్నాక్స్గా చేసి పెట్టుకోవచ్చండి.
పడిపోకుండా వాడి చదువుతున్నాయి.
నేను 4 ఉల్లిపాయలు తీసుకొని పొట్టు తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ పోసి జీలకర్ర వేసి ఉల్లిపాయలు వేసుకున్నానండి. ఉల్లిపాయలు వేయించుకోవాలి. బాగా వేయించుకోవద్దండి, మామూలుగా వేయించుకోవాలి. ఇలా వేయించిన తర్వాతకి అల్లం పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని తర్వాత ఇలా వేగితే సరిపోతుందండి ఈ సమోసాకి. తర్వాత కారం ఒక స్పూన్ ఎక్కువ వేయద్దండి. కారం ఒక స్పూను, పసుపు అర స్పూన్ వేసి తగినంత సాల్ట్ వేసి కలుపుకోవాలి. ధనియాల పొడి కూడా వేయాలండి. ధనియాల పొడి కూడా వేసి మొత్తం ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న దాన్ని ఒక్క 2, 3, 4 నిమిషాలు అలా స్టవ్ మీద ఉంచేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకున్న ప్లేట్లో నేను మైదా పిండి 2 తీసుకున్నానండి. గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నాను అనమాట. ఇలా తీసుకొని తగినంత సాల్ట్ వేసి ఆయిల్ కూడా వేసి కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆయిల్ వేసాను, ఆ స్కిప్ లేదు, ఆయిల్ వేసాను. ఇలా ఆయిల్ వేసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలండి. బయట కంటే కూడా ఇంట్లోనే చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, చపాతీలాగా చక్కగా ఒత్తుకోవాలన్నమాట. తర్వాత ఒత్తుకొని ఒక అర్ధగంట సేపు పక్కన పెట్టాను. చూడండి, అర్ధగంట పక్కన పెట్టింది ఎంత సాఫ్ట్గా ఎంత మెత్తగా ఉందో. ఇప్పుడు నేను ఉండలుగా కొద్ది కొద్దిగా తీసుకుని ఉండలుగా చేసుకుని ఒకేసారి ఉండలు చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత చపాతీ కర్ర తీసుకొని కొద్ది కొద్దిగా పొడిపిండి వేసి ఇలా చపాతీని చేసుకున్నాను. అన్ని చపాతీలు ఇలా చేసుకున్న తర్వాత పొడిపిండి వేసి దానిపైన ఇంకొక చపాతీ వేసి అన్నీ ఇలానే కాల్చుకున్నానండి. రెండు రెండు చొప్పున ఇలా బాగా పల్సగా రుద్దుకోవాలి, పెద్దగా పల్సగా రుద్దుకోవాలి. ఇలా రుద్దుకున్న దానిని చూడండి, అన్నీ కూడా ఇలానే చేశానన్నమాట. అన్నిటిని కూడా చపాతీలు ఇలానే పెద్దగా రుద్దుకొని పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకున్న తర్వాత చూడండి, నేను ఒక గిన్నె తీసుకుని గిన్నెలో 2 స్పూన్లు మైదా వేసి కొన్ని నీళ్ళు పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇది మనం సమోసా ప్యాక్ అన్నమాట.
ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక ముందుగా మనం చపాతీలను రెడీ చేసుకున్నాం కదా, చూడండి ఎంత పలసగా ఉండాలన్నమాట. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోయకుండానే హై ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుతూ ఒక్క నిమిషం పాటు కాల్చుకోవాలి. చూడండి కాలిపోయింది, అయిపోయింది అనమాట. దీన్ని పక్కన పెట్టుకోవాలి. దీంట్లో రెండు ఉన్నాయి కదండి, ఇది చల్లారినాకైతే రావు కనుక ఇది వేడిగా ఉన్నప్పుడే తీసుకోవాలి.
ఆఫ్ చేసినవా? ఆ.
కొన్ని కొన్ని తునిగిపోవచ్చు కానీ అన్నీ బాగానే వస్తాయండి.
ఆ.
ఇలా 4 మూలలు కట్ చేసుకొని ఇలా సమానంగా కట్ చేసుకోవాలి. 2 ఇంచులు 3 ఇంచులు ఇలా కట్ ఇష్టం అన్నమాట. చిన్నదైతే చిన్న కట్ చేసుకోవచ్చు. ఒక చపాతీలో 3 అవుతాయి, లేకపోతే ఒక చపాతీలో 2 అవుతాయి అన్నమాట. ఇలా కట్ చేసుకుని ఇలా మడత పెట్టుకోవాలి. మైదా పిండి మనం ముందుగా కలిపి పెట్టుకున్నాక మైదా పిండిని ఇలా రాసుకోవాలి. ఈ ప్యాక్ మీద కొద్దిగా రాసి ఇలా ప్యాక్ తయారు చేసేసి ముందుగా మనం స్టఫింగ్ కోసం ఉల్లిపాయ కర్రీ చేసాం కదా, ఆ కర్రీని దీంట్లో వేసి మళ్ళీ మైదాని కొద్దిగా రాసి దాన్ని అంటించాలి. అయిపోయిందండి సమోసా ప్యాకు. ఇలానే అన్నీ చేసుకున్నానండి. ఇలానే అన్నీ చేసుకొని ప్యాక్ని ఒక ప్లేట్లో పెట్టుకొని తర్వాత స్టవ్ వెలిగించి ఆయిల్ పోసి కళాయిలో హై ఫ్లేమ్లో పెట్టాలండి. తర్వాత తగ్గించుకోవాలి. ఇలా వేసి కాల్చుకోవాలి. చూడండి మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే చక్కగా కాలుతుందండి. ఇలా కాల్చుకోవాలి. చూడండి కలర్ చేంజ్ అవుతున్నాయి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. కొన్న వాటికంటే కూడా ఇంట్లో చాలా టేస్టీగా ఉన్నాయండి. మీకు ఒకవేళ నచ్చింది అనుకుంటున్నానండి. ఉల్లిపాయ సమోసా రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుందామండి. టేస్ట్ చూద్దాం. చాలా చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలు పెద్దలందరూ బాగా నచ్చారనమాట. ఒకవేళ మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching.